తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రపంచ సుందరి రెండు వేల ఇరవై ఐదు పోటీల నేపథ్యంలో మిల్లా మ్యాగీ అనే ఆవిడ తమను వేసిల్లాగా చూస్తున్నారని, అక్కడ నిర్వాహకుల వ్యవహార శైలి బాగలేదని, ఖరీదైనటువంటి సంపన్నవంతులైన సంపన్నవంతులైనటువంటి స్పాన్సర్లను ఆకర్షించే విధంగా వ్యవహరించాలని కోరుతున్నారని ఆరోపణలు చేయటం ప్రభుత్వం యొక్క ప్రతిష్టకి, భారత రాజ్యాంగం యొక్క ప్రతిష్టకి కూడా గౌరవంగా ఉండకుండా పోయే విధంగా మారింది. ప్రభుత్వ ప్రతిష్టకి, రాజ్యాంగ ప్రతిష్టకి గౌరవభంగంగా మారిన ఈ వ్యాఖ్యలపై తక్షణం తెలంగాణ ప్రభుత్వం స్పందించాలి. పేదరికం నిర్మూలన సాధ్యం కాక, నిరుద్యోగ నిర్మూలన సాధ్యం కాక, అత్యాచారాలు, హత్యలు వగైరా సా నిర్మూలన సాధ్యం కాక, దరిద్రావస్థలో ప్రభుత్వ వైఖరి ఉండటమే కాకుండా ఇలాంటి పరిస్థితుల్లో అందాల పోటీలు నిర్వహించడమే ఒక వింత వైఖరి సామాజిక సమస్యల మధ్యలో. దానిలో మళ్ళీ ఆ మహిళల్ని వేసేలాగా చూస్తున్నారని ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావడం ప్రభుత్వం ఉన్న లేంట లెక్క. నీతిసుధ రేవంత్ రెడ్డి అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. నీతిసుధ రేవంత్ రెడ్డి గారు, మీరు స్పందించాలి దీని మీద. కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాలి, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.